హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరి కోసం బెస్ట్ ఫేస్ ప్యాక్. బెస్ట్ అంటే చాలా బెస్ట్ ఫేస్ ప్యాక్ ఇది. ఎందుకంటే పిగ్మెంటేషన్కి, మంగుకి, మచ్చలకి అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. జెంట్స్, లేడీస్ ఇది ఎవరైనా యూస్ చేయొచ్చు. సో అందుకే ఇది బెస్ట్ ఫేస్ ప్యాక్ అండి. మనకు కావాల్సిన జాజికాయ, టొమాటో, పొటాటో. పొటాటో వచ్చి dry skin plus normal skin వాళ్ళు యూస్ చేయొచ్చు. టమాటో వచ్చి ఆయిలీ స్కిన్ వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి, జాజికాయ ప్లస్ పొటాటో, టొమాటో. ఇది పౌడర్ జాజికాయ తీసుకుని ఫస్ట్ పౌడర్ చేసేసుకోవాలి. మనకి ఇక్కడ అంత బండ మీద ఇలా నూరుకుంటారనమాట మామూలుగా ఇంటికాడ అయితే. మనకి ఇంత అనుకూలంగా ఉండదు కాబట్టి మనం మిక్సీలో దాన్ని ఫైన్ పౌడర్ లాగా చేసేసుకొని మనం స్టోర్ చేసేసుకోవచ్చు. సో అలా స్టోర్ చేసుకున్న పౌడర్ని ఒక చిన్న బౌల్లో తీసేసుకొని నేను చూపించిన విధంగా టమాటో జ్యూస్ తీసేసుకొని, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు టమాటో జ్యూస్తో కలిపి ఫేస్ ప్యాక్ లాగేసుకోండి. డ్రై స్కిన్, నార్మల్ స్కిన్ ఉన్న వాళ్ళకి లైట్గా తేనె యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఫేస్ మాయిశ్చరైజింగ్గా లైన్స్ రాకుండా చాలా బాగా కంట్రోల్ అవుతుంది. సో నేను చూపించిన విధంగా ఫేస్కి ఫుల్గా అప్లై చేసేసుకోవాలి ప్రతిరోజు నైట్ అండి. ఇది మంగున్న వాళ్ళకి మాత్రమే, మచ్చలున్న వాళ్ళు వీక్లీ వన్ టైం, మీకు పాసిబుల్ అయితే వీక్లీ టూ టైమ్స్ అలాగే యూస్ చేయొచ్చు. కానీ చాలా బెస్ట్, వన్ మంత్ యూస్ చేశారంటే మీరు స్కిన్ అంతా చాలా క్లియర్గా స్పాట్లెస్ అయిపోతుంది. అంటే అంటే మచ్చలు లేకుండా, మంగు లేకుండా చాలా వరకు తగ్గుతుంది. చాలా అంటే వందకి నైంటీ నైన్ పర్సెంట్ తగ్గుతుంది. నేను ఆల్రెడీ యూస్ చేశాను, ఇంటికాడ మా అత్త వాళ్ళు కూడా యూస్ చేశారు. నేను అందుకే మీకు చెప్తున్నాను, చాలా బాగుంటుంది. మీరు నా స్కిన్ అయితే చూడొచ్చు ఎంత షైనీగా ఉంటుందో. సో నేను ఆ ఫేస్ ప్యాక్ యూస్ చేస్తాను వీక్లీ వన్స్, వీక్లీ ట్వైస్ నాకు టైం ఉన్నప్పుడు. సో ఇలాంటి చిట్కాల కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. బాయ్.